Ammulu ఏం చేస్తున్నావు Ammulu? ఏడ తెచ్చిరా Ammulu దొంగతనంగా? ఏ ఏడ తెచ్చిరా Ammulu అది?
ఏమన్నా తెచ్చిన మెనికెందుకు?
ఆ?
ఏమన్నా తెచ్చిన అంతే.
ఏడ తీసుకొచ్చిర్రు?
అరే నూనె రే.
పాపం ఎంత కష్టపడుతుంది. ఊరికి పోయి తెచ్చినావు.
ఆమెను తెలుసుకుంది.
రుబ్బుర్రి, అది అయిందా? మెత్తగా కావాలి.
నేను రుబ్బే, నేను రుబ్బుతుంది.
ఇలా రుబ్బినట్టే మైదాకు పెట్టుకున్నట్టే.
అందుకే మిక్సీలో వేసి అంటున్నా.
కదా. ఎవరిది అది? రోల్ ఎవరిది? Ammulu వాళ్ళదా?
అమ్ములుది.
ఎలా అయితే అదే అది.
ఏమో అంటే ఎవరు చెప్పాలి?
ఎంత కష్టపడ్డా మీరు రుబ్బలేరు, మీ వల్ల కాదు.
అందుకే మిక్సీలో వేసి అంటున్నాం.
ఏంటిది?
హనీ ఏం చేస్తున్నావు?
ఆడుకుంటున్నా.
హాయ్ చెప్పు.
Hi friends.
Friends, మా మమ్మీ అయితే ఉల్లిగడ్డ చేస్తే ఈమెనైతే చూడండి ఎట్లా ఆడుకుంటుందో. మమ్మీ హాయ్ చెప్పు.
Hai friends, ఇక మా ఇంటి దగ్గర అయితే మార్కెట్ అయింది ఈ రోజు మండే. మా ఇంటి దగ్గర అయితే మార్కెట్ అవుతుంది మండే మండే. ఇంకా అందుకోసం అయితే కూరగాయలు తెచ్చుకున్నా. ఇవైతే చదువుకుందాం అనేసి మిరపకాయలు ఇట్లా తొడమలు తీసి పెట్టుకుందాం అని తీస్తుంటే ఆడ ఉల్లిగడ్డ కవర్ కనబడ్డది. పాపం అయిపోయింది మానికి. ఉల్లిగడ్డ మొత్తం కింద పోసి ఆట ఆడుతుంది. ఇంకా ఏమో ఉల్లిగడ్డ అమ్ముతుందంట. కుప్పలు పెట్టింది. ఏం కుప్పలు అవి? చెయ్యి నొప్పే ఉన్నది, చెయ్యి అయితే పనే చేస్తలేదు, ఒక చేతితోటి ఆట ఆడుతుంది. చెయ్యికైతే పెట్టింది, ఇంకా గ్లూకోజ్ తీయనే తీయలేదు, ఆట ఆడుతుంది.
అవసరం.
ఎంత అమ్మ కుప్ప ఒకటి మరి?
100 రూపాయలు.
ఒక కుప్ప 100 రూపాయలా? ఆ బయట 100కు 3 కిలోలు ఇస్తుర్రు. ఒక కుప్ప 100 రూపాయలంట.
మరి.
100 రూపాయలు ఉల్లిగడ్డ తెచ్చి 200 చేసి అమ్ముతున్నావా? ఏది నీ చేయికి ఏది చూపి.
అమ్మో చాలా టాలెంటెడ్.
అదే కదా,
రెండు కుప్పలు తీసుకుంటే 150.
2 కుప్పలు 150. ఇక నువ్వు తెచ్చే లాభం అంతే. ఇవాళ అయితే మళ్ళీ ఇప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. 8 కట్లా తీసుకోవాలి. తీసుకోతే మళ్ళీ ఒకసారి అయితే బ్లడ్ టెస్ట్ చేస్తారంట. ఇక ఏమొస్తుందో చూడాలి. జ్వరం అయితే తగ్గింది. ఇంకా ఈ రోజు ఇది తగ్గింది అనుకో, ఇదైతే తీసేస్తారంట. ఈ రోజుకి 4 రోజులు కోర్స్ అయితే అయిపోతుంది. ఇక అది తీసేస్తే కొంచెం మా అన్నమ్మ ఫ్రీ అయిపోతుంది. ఎల్లుండి నుంచి స్కూల్కి పంపిస్తాయి. ఇక
ఎల్లుండి నుంచి స్కూల్ పోవాలి.
పోవాలి మళ్ళా. ఇప్పటికే 4 రోజులు డుమ్మా అయింది. ఎన్ని ఇన్కంప్లీట్స్ ఉన్నాయో ఏమో ఇంకా కదారా. అది తీసేసి ఇంకా మంచిగా తింటే పంపిస్తా. తినట్లేదు అస్సలు, ఏం తినట్లేదు. తింటే పంపిద్దామంటే
మంచిగా డుమ్మాలు కొడుతుంది.
తినకపోతే స్కూల్ పంపించవా? అట్లా ఎన్ని రోజులు తినకుంటావమ్మా? స్కూల్కి పోవద్దని ఉందా ఏంది?
కాదు.
మరి ఎత్తు అవన్నీ కవర్లు ఎత్తు.
ఎత్త.
ఆ? మరి ఎందుకు కింద వచ్చినావు అంతా?
ఆడుకుందికే.
ఆడుకొని వచ్చినావు, ఆడుకున్నావు, మరి అయిపోయింది అంతా. ఇలా ఎత్తు ఒక చేతితోటిగా. అస్సలు ఆగట్లేదు, మస్తు సతాయిస్తుంది ఈ రోజైతే నన్ను అయితే ఇంటి దగ్గర ఉండి. నిన్న మొన్నేమో ఓ ఎట్లా అనుకుంది అనుకున్నా, మమ్మీ మమ్మీ అనుకుంటా. ఈరోజు కొంచెం హుషారైంది కదా, ఆగట్లేదు ఇక. నడి ఇవన్నీ కూరగాయలు పెడదాం, పెడదా ఫ్రిడ్జ్లో పెడదా. అంతలో కూడా కవర్లకి ఎత్తు, మళ్ళా కవర్లకి ఎత్తు. ఏం తింటా ఇప్పుడు? ఉప్మా చేసేయాలా?
మానికి మస్తు ఎక్కువైంది.
చపాతీ చేసేయాలా, ఉప్మా చేసేయాలా?
అన్నం.
అన్నం తింటావా? ఏం కూర వేసుకుంటావురా? బీరకాయ కూర నాన్న?
చీ, బీరకాయ వద్దు నాకు. చీ బీరకాయ.
మరి ఏం కూర వండాలి?
చీ బీరకాయ, I hate బీరకాయ. నేను బీరకాయ అసలు తినా. నేను ఎప్పుడైనా తిన్నా. నేను చిన్నప్పుడు తిన్నా అంటే మళ్ళీ ఎప్పుడు బీరకాయ తినలే.
గోకరకాయ?
నేను తినా.
కాకరకాయ?
చీ, యాక్ట్ చేయదండి. చీ, ఓన్లీ పప్పుచారు వేసి తింటా.
బెండకాయ?
బెండకాయ వద్దు.
దొండకాయ?
వద్దు.
వంకాయ?
ఇంకా అబ్బో, పుచ్చి పన్ను వస్తుంది మెల్లమెల్లగా.
ఆలుగడ్డ?
పుచ్చి పన్ను వస్తుంది మెల్లమెల్ల.
మరి ఇంకేం కూరలు ఉండాలో చెప్పండి ఫ్రెండ్స్ మీరే ఇక. ఇన్ని రకాల కూరలు చెప్పినా ఏ కూరగాయలు ఆమెకు వద్దా? తోటకూర వద్దు. ఆకుకూరలు గిట్ల వద్దు.
పెరుగేసుకొని తింటా.
ఇన్ని రకాల కూరగాయలు చెప్పినా ఆమెకి ఏ కూర వద్దంట. మళ్ళీ ఇంకేం కూరలు తింటుంది ఇక? చికెన్ తింటావా?
తింటావు.
రోజు చికెన్ వండి పెడితే చాలు. అయితే కవర్ ఇటు ఇయ్యి. హాస్పిటల్ పోవాలి, టైం అవుతుంది. టైం 8 అయితే లేదా?
చూడండి, మా అన్ని మస్తు టైం పాస్ చేస్తుంది, మస్తు ఓవర్ యాక్షన్ చేస్తుంది అనమాట. జ్వరం వస్తుంది.
మళ్ళీ పోయినాక బ్లడ్ టెస్ట్ అది టైం పడుతుంది. దబ్బున వంట చేయాలి. కవర్ ఇటు ఇయ్యు. కవర్.